ఏంట్రా తెల్ల డ్రస్సు, కళ్ళద్దాలు, ఏంటి కథ?
ఏం లేదన్న, మా తాత చచ్చిపోయేటప్పుడు అరే ఏడికన్నా పోతున్నప్పుడు రిచ్ కనపడాలరా, white car white and white వేసుకొని కళ్ళద్దాలు పెట్టుకోవాలని చెప్పిన. నీకు నచ్చపోతే చెప్పను, ఇప్పేస్తా.
మరి నన్ను కొట్టకుండా ఎందుకు వదిలేసావురా?
అన్న నీకు ముచ్చట చెప్పాలి నాని.
చెప్పు.
కార్లో ఏడికన్నా ఊరికి పోవాలంటే దారిలా ఎటు పోవాలి ఎటు రావాలని మస్తు సైన్ బోర్డులు ఉంటాయి. మనం ఊరికి పోయినాక అవన్నీ మన ఇంటి వస్తాయి అన్న, రావు కదా. నేను బి అట్లనే కొట్టిస్తా కానీ కొట్టనన్నా.
మరి ఇంత దూరం వచ్చావు కదా, కొట్టేసుకుందాం దా.
అన్న ఈరోజు గురువారమే. జై శ్రీ సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై. ఈరోజు నాన్ వెజ్ కూడా తిననన్నా.
అదంతా కాదు కానీ నన్ను కొట్టమని ఎవరు పంపించారు?
ఇంకోలు పంపుతారన్నా, గా బట్టబాజి వేణుగాడు నీ దోస్తు, నీ సినిమా ఆఫీసులో నీ సీట్ పక్క పట్టి కూర్చుంటాడు చూసినావా, గాడే నీ నేషమని పంపించిండన్నా. నువ్వు సినిమాలు ఎక్కువ తీస్తానావంట ఆనికంటే, గందుకే.
సినిమాలు తీస్తే వేసేస్తారా? సినిమా తీయడం తప్పారా? సినిమాలు తీయడమే తప్పైతే ముందు రామ్ గోపాల్ వర్మను కొట్టంట్రా.
ఊకో అన్న, రామ్ గోపాల్ వర్మ అన్న ఎందుకన్నా, ఐస్ క్రీము ఫ్రూట్ సలాడ్ అని మంచి మంచి పెద్ద పెద్ద సినిమాలు తీస్తానన్న, వద్దన్నా.
రే చెప్పేది నువ్వు, నన్ను కొట్టాలంటే కత్తులు కర్రలు కాదు, ఓ గన్ను తెచ్చుకో. గన్ను పెట్టి ఓ బుల్లెట్ నొక్కావనుకో ఫసక్.